హతారు ఉన్నప్పుడు 10 రూపాయలు సంపాదించుకోవాలి.
అంటే నాకు అర్థం కాదు.
రండి, ఇక రాండి.
అరే రామచంద్ర,
నేను ఎప్పుడైనా బతుకు ముచ్చట చెప్తా. ఇవాళ మీ అక్క మీ బావ వాళ్ళు ఆ రాజ్యం తీసి ఈ రాజ్యం తీసి మన చేతిలో పెట్టి వాళ్ళ దేవతలు పోయేవారు. ఇలా వేరు
మా అక్క అరే అందరికీ మా అక్క బాలమని మా బావ అమెరికా మహారాజు వాళ్ళ కొడుకులు బిడ్డ లేక సురా 33 కోట్ల దేవతల పూజలు వేలు వాళ్ళు. మా అక్క పోయేటప్పుడు ఒక్క మాట అన్నది, తమ్ముడా నింబోలు రాజా, మాకు సంతానం లేక మేము పూజలు పోతాం రా, ఒకవేళ మాకు సంతానం దొరుకుతుంది మేము వెనక మరి వస్తాం, ఒకవేళ మాకు సంతానం దొరకపోతే మేము పోయిన కాడ మా సాగు చేసుకుంటామన్నారు. వాళ్ళకి ఇన్ని రోజులు పోయిన పోగడ కానీ సచ్చిన సాగు తెలియదు, బతికిన బతుకు తెలియదు.
అంతే కదా.
అవును
పోయిన కాడ వాళ్ళిద్దరు సత్తరు ఏమి లేదు, ఈ రాజ్య దేశం అంతా మనకైతే.
మనకే సత్తే, ఒకవేళ బత్తే సత్తే
వాళ్ళు సత్తే ఒకవేళ రాజ్యం మనకైతే పోయిన ఇవాళ ఆ రాజ్యం మనకి, ఈ రాజ్యం మనకి, ఆ బంగ్లా మనకి, ఈ బంగ్లా మనకి, ఆ ఇల్లు మనకి, ఈ ఇల్లు మనకి, ఆ దేశం మనకి, ఈ దేశం మనకి, ఈ భూములు మనకి, ఆ భూములు మనకి, ఆ ఎడ్లు మనకి, ఇదంతా మనకి.
అత్తది ఏ రాజ్యం అవుతుంది? అంతా
ఇదంతా
బావా కొట్టుకో సొట్టు పోతుంది.
అది బిందె అరసొట్టు
పేర్లాక పరిసరం ఉంటే తీసుకోలేదు మరి.
ఏంద్ర తాడు చెప్ప ఈ రాజ్యం.
అంతే నువ్వన్నట్టు
అయ్యో ఏం చేయాలి అవసరం? టైట్ పెట్టరా, టైట్ పెట్టరా, కొంచెం వాడు లూజ్ పెట్టిండు అవసరుడు.
అవసరాడా?
మళ్ళా రోజు పట్టవాడిలు పంపిన టైట్ పెట్టు, మంది ఉండదు అప్పుడైతే పనికి పోతారు అందరూ.
ఎందుకురా అట్లాంటి వాడు ఉంటాడు పని తీర్తలే పని కరెక్టా?
ఒక్కడే ఉంటాడు ఇక టైట్ పెడతాడు.
కనుక మాట.
పోయిన కాడ వాళ్ళ సంతానం తిరిగి తిరిగి వచ్చారు అనుకో, ఈ రాజ్యదేశం నుంచి వాళ్ళ చేతులు పెట్టి మళ్ళీ మనం అదే కొంచెం కడిగి పోవాలి.
అయ్యో మళ్ళీ వాళ్ళు వచ్చేది ఉంటే బాబాయిగా నువ్వు వచ్చినావు కదా, నీ రాజ్యం నీకు, నీ దేశం నీకని మళ్ళీ మా భవిష్యత్తులో పెట్టాలి.
మనం ఏడిపోవాలి?
పోరా బామ్మంటే మన ఊరు నిమ్మల పట్టం పోవాలి. మనము మన ఊరు నిమ్మల నగరం పోతే మనకు లేదా బంగుల వచ్చి విట్టాడు 7 పెండలు, మనకు లేదా బంగుల
ఉన్నది ఉన్నది బంగ్లా సంపాదించుడు బంగ్లా.
వచ్చి విట్టాడు 7 పెండలు.
కనబడతలే ఎండ కొడితే గలగల, వాన కొడితే బల బల. కనబడితే బంగులా.
మనకు ఆ బంగుల కడి పోదాం.
ఏడు బంగ్లా నీ బంగ్లా ఇవాళ కొన్ని 10 పిల్లలు చెప్తారో గాలి కథ కొట్టుకొచ్చింది. ఆ గాలి వచ్చిన సుడిగాలికి బంగ్లాలు మన బంగ్లా లేచేపోయింది. కానీ ఒక మాట, చేతులు అత్తారున్నప్పుడే పత్తారున్నప్పుడే మనం సంపాదించుకోవాలి 10 రూపాయలు.
సంపాదించుకోవాలి.
కాబట్టి ఇవాళ నువ్వు రాజ్యం వెళ్తాను, రాజ్యం వెళ్తాను కాబట్టి ఈ రాజ్యంలో పన్ను వసూలు చేయాలి మనం.
పన్నులా వసూలు చేయాల నేనా పిచ్చిదానా?
పన్ను అవునండి, పన్ను వసూలు.
అలనాడు మా బాబోయేటప్పుడు ఏమని చెప్పిండు అమలిక మహారాజ్? మరిది అమలిక రాజా బామ్మర్ది నింబోలు మహారాజా, నింబోలు మహారాజు పంటలు పడితేనేమో తాజులు తీసుకోవాలి, పంట పండపోతే తాజులు తీసుకోవద్దు. ఆకలైందని వచ్చిన వారికి అన్నం పెట్టు, ఎండ పోయేవాని నీడకు విలువు, దూపైదన్న వానికి మంచి లేయి, బట్ట ఏదన్న వానికి బట్ట దానం చెయ్యమన్నాడు. నా పేరు ఓడగొట్టకు బామ్మ, నా పేరు కాపాడు అన్నాడు. అందు గురించి మా బావ చెప్పినట్టు ఎండ పెట్ట నీడ తీస్తానా, ఆకలైతుంది అన్నట్టు అన్నం పెడతానా, అయ్యా అంగి లేదంటే నా అంగి వాళ్ళకి ఇస్తానా, మళ్ళీ కొత్త కొనుక్కుంటానా.
ఇస్తావు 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 నా మాట నా మాట
పడితే రెండు వాటు, రెండు వాటు,
ఇస్తావా?
రెండు వాటు, ఒక్కటి వాటకు రెండు వాట.
ఏంటిది? రెండా ఒకటి ఏదైనా
అయితే పని.
అరే అరే
నువ్వు నా మాట ఇంత అయినా ఇంత వాయిదా
ఒకటి పది కొన్ని ఎట్లా చెప్తా గట్టి అవా నా ఈపు ఉంటుందా?
నీ పిల్లం పాడు.
ఈపు ఉంటుందా?
నా మాట ఇంట్లో సరే, లేకుంటే మాట
అలా ఏదో వాటి కూర్చుతాను, ఇది ఏది పట్టి గుంజాలో తెలుస్తలేదు. ఏమన్నా ఎట్లా కొంచెం కదా చెప్పుంటా ఇలా ఏది పడుతుంది ఏది పడుతుంది.
పిల్ల మాటలో పేరు కత్తారు, పిల్ల మాటినోళ్ళు పేరు కత్తారు.
ఏందవ్వా సంపన్న నన్ను ఎడదాపచ్చినట్టున్నది ఎత్తే కొట్టవచ్చాను పెళ్ళమ్మ తింటనే.
అంటే చూడు కళ్ళ పడతారు, పేరు కత్తారు. గుడిసెలు ఇప్పుకొని బంగ్లాలు పోసుకుంటారు పిల్ల మాటినోళ్ళు. పిల్ల మాటిన వాళ్ళు అదే గుడిసెల పత్తారు. కాబట్టి నా మాట వింటే పేరు కత్తాం. వాళ్ళు వచ్చేవరకు ఇంత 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 కుప్పేసుకొని మన నాలుగు రాళ్ళు ఎరికేసుకోవాలి.
నాలుగు రాళ్ళు
నాలుగు రాళ్ళు అంటే పైసలు ఎరికేసుకోవాలి.
వెనకేసుకోవాలి.
వాళ్ళు వచ్చేవరకు మన 10, 5, 10 కుప్పేసుకున్నాను అనుకో, వాళ్ళు ఎల్లగొచ్చే కానీ ఆ పైసలు పట్టుకోవడం బతకవచ్చు, బంగ్లా బతకవచ్చు, అవునా భూమి వండుకోవచ్చు, ఆవులు వండుకోవచ్చు, అవునగా బతకవచ్చు.
అంతే. ఇక తిండికి అలవాటు పడితే మనం ఆడి వేయినాక మళ్ళీ గరకదినం అంటే గరకదినం అవుతా మన తిండికి అలవాటు పడ్డాం అంతేనా?
అంతే. ఎట్లా బుద్ధి అవుతుంది అంతే. కాబట్టి పన్ను వసూలు చేయాలి.
పన్ను వదిలేయాలి.
బర్రె పన్ను, బర్రె మట్టు పన్ను, భూములకున్నా కానీ భూముల పన్ను వసూలు చేయాలి.
మనం నేను లేనా? హలో thank
hello బామ్మర్, హలో బామ్మర్
అంటే నీకు నేను బామ్మర్ది అవుతానా?
నీ అవ్వ ఆడదానికి ఆలోచనలు కదా కదా, ఇంకెక్కడ ఇచ్చావు ఇక్కడ ఇచ్చిన కానీ
ఆడదానికి ఆలోచన అంటారా?
మరి అయ్యా
ఏమో ఎక్కడ చేద్దలే పాడుగాను ఏమని పట్టణాల కాడ బొచ్చిన మందికి ఇస్తారు కదరా.
ఏమండి
నువ్వు నేను చూసుకుంటూ వస్తలేనా?
ఏమండి ఒక మాట, ఇదే పొగడు నువ్వు పోయి మంత్రిని పిలుచుకొని మొత్తం పన్ను వసూలు చేయాలి.
సరే పర్లేదు బాబా, మనం నువ్వు చెప్పిన ప్రకారంగా ఇంత మంచి ఆలోచన, ఇంత మంచి ఆలోచన నీకు ఎత్తా పెద్దమ్మలో నా పిల్లమా
ఓ పెద్దమ్మలమ్మ పెద్దమ్మ
అది మీకు కూడా పెళ్ళారా?
ఎవరికైతే ఆరు ఆరు పెద్ద పెళ్ళ
అవుతుంది. ఇంత మంచి ఆలోచన, ఇంత మంచి ఆలోచన నీకు ఎట్లా వచ్చిన? ఓ పొంతలు పుట్టే నా పిల్లమా,
ఓ బొందలు ఉంటే నా పిల్ల
ఓ ముడకొడక,
మీకు కూడా పెళ్ళానా?
అంతే పెన్న
అద్దు
అవు నీదే తప్పు.
నీదే తప్ప.
అంతే
నువ్వు పిల్లవాడేవో నా పిల్లవాడని బట్టి
అని నేను ఇతర స్థాలు పడితే వాడు వెనుక కప్పుతాలు పట్టుకుంటూ వస్తాడు.
కాదా?
నేను అనడు పని చేస్తే
వారసులాన్ని పని చేస్తాడు.
నువ్వు వాడు బంద్ పెడతాడు.
సరే పర్వాలేదు బామ్మ, నువ్వు చెప్పిన ప్రకారంగా ఊళ్ళో పోయి నేను పన్నులు వసూలు చేస్తా.
లచ్చలు లచ్చలు వెనకేసుకోవాలి.
రాజదత్త మన చేతిలో ఉన్నప్పుడే 10 రూపాయలు సంపాదించుకోవాలి,
నిన్ను ఇక్కడ సంపాదిస్తాం, అక్కడ సంపాదిస్తాం.
10 రూపాయలు సంపాదించుకోవాలి.
ఇప్పుడు ఇంటికాడ ఇక్కడ నేను సంపాదించి నువ్వు వచ్చే వరకు ఇంత కొంత వాళ్ళు ఆడలు పట్టుకొని
అచ్చగల బుచ్చగల
ఓ నువ్వు అచ్చగల బుచ్చగల జోళ్ళు గుంజుకొని
గుంజుకొని నేను సంపాదిస్తా.
లచ్చలు
నోట లచ్చలు లచ్చలు
చిల్లి అట్టలు గట్టున్నది ముచ్చట.
లచ్చలు లచ్చలు ఎరికేసుకొని మన బంగారు మన గుడిసెకాడ జార కొట్టుకొని గుడిచుకొని బంగ్లాలు కొట్టుకొని లచ్చలు.
చల్ కొబ్బరిని
సరే పర్వాలేదు బామ్మ, అయ్యా నువ్వెందుకు బాధపడతా, అక్కడే మనము సంపాదించు.
తీసుకో
ఇక్కడ మా వదిన బాలమని చెప్పింది. ఆడబిడ్డ బాలమని ఏమన్నది? అత్తగాడు వచ్చినా పుచ్చగాడు వచ్చినా అర్థం వచ్చినా పరిచయం దానం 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 చేయమన్నది. అత్తగల్ల జోళ్ళు గుంజుకుంటా పుచ్చగల్ల జోళ్ళు గుంజుకొని బుర్రలు గుంజుకుంటా అన్నది గానాడు చూడు శాంతమని దేవి. సరే పర్వాలేదు అన్నాడు రాజు నింబోలు మహారాజు. కత్తిరి వేటికి వెళ్ళి మొదలు గానాడు నింబోలు మహారాజు బయలుదేరి రామ రామ ఓ రాఘవ రామ ఓ రామయ్య నింబలో మహారాజు తను గడిగడి గడిగడ తను ఇల్లనే గమనులు తను విమలవాడ కచ్చిన నింబోలు మహారాజు కత్తిరి వేడికి ఎప్పుడు వచ్చిండు? అరే మంత్రి,
అయ్యా హై మహారాజ్, ఉన్నానయ్యా.
ఉన్నావా? కానీ ఒక్క మాట.
ఏ మాట?
ఏ మాట అంటే
రాజ్యం మంచిగా వెళ్తాను.
మా బావ వెనక నాకేం పేరు వచ్చిందిరా?
ఏ మంచి పేరు వచ్చిందా సూచనవా? బావ కన్నా బామ్మడిది మంచిగా రాజ్యం వెళ్తాడు, పుణ్యం కొద్ది రాజ్యం వెళ్తాడు, అచ్చగాడు వచ్చా పుచ్చగాడు వచ్చా కానీ మంచి మర్యాద మాట్లాడతాడు, కాళ్ళ కన్నం పెడతాడు, మంచి పేరు వస్తుంది అయ్యా నీకు.
ఇది చెప్పనత్తలేదు, ఇది ఈ పేరు చెప్పనత్తలేదు.
అరే ఎవరైనా వాడుకుంటారు రాదంటే రాదురా.
ఇది చాలా రోజులు పడుతుంది.
ఈ అమ్మ ఏం పేరు? ఆ మామని చంపుతుంది, ఈ మామని చంపుతుంది, ఇంకేమున్నారా?
ఏం పేరు?
ఇక అత్తలే ఉన్నారు.
అటు ఆ వాళ్ళని చంపుతుంది,
కోరని చంపుతుంది.
లంజా కొడుకులారా, నేను చంపినారా వాళ్ళ కర్మలకు వాళ్ళ
ఇక ఇద్దరు ఇద్దరు అత్తలు 2,000 పింఛను రావచ్చు. మంచిగా నీకు నయమేరా. ఆ ముసలోళ్ళు ఉంటే ఇంత తాగుతురు కానీ
ఇక వాళ్ళు ఆడోళ్ళు ఆయో తాగేటోళ్ళు ఆయో బజారు పోయి కొనుక్కొచ్చుకుంటారు.
నీకు ఇట్లా నయమైంది, మామూలు చచ్చినా నయమైంది,
వాళ్ళు
బతుకున్నప్పుడు పట్నాలు అప్ప చెప్పారు, ఊళ్ళో అప్ప చెప్పారు. ఈ సచ్చి ముసలోళ్ళు అప్ప చెప్తే పింఛను అప్ప చెప్తారు వాళ్ళు.
4 రోజులు రారా తింటూ ఎత్తుకొస్తారు.
ఏ ఎత్తిపోతున్నా చెప్పండి వాళ్ళ.
అయితే
అరే
అరే
సరే పర్వాలేదు, అయినా మంచిదే.
మునులు వచ్చినా కానీ
అదొక పేరే, అదొక కీర్తి. వేయించే తల్లుడు వచ్చిండు, మామూలు చంపిండు, అంతకంటే ఇంకా పెద్దగా రాలే, గొప్పగా రాలే పేరు, అంతేనా?
అంతే. అవు
అరే మంచి పేరు రావాలరా.
పేరు మంచి పేరు అంటే
ఎట్లా వస్తుంది?
చాలా రోజులు పడుతుంది ఇట్లా అయితే.
మంచి పేరు ఏది?
ఏమో వీళ్ళు నడుచుకోడు వాళ్ళు నడుచుకోడు, చాలా రోజులు అవుతుంది.
ఇద్దరు చంపుతామైంది.
ఆహా అంతే.
అవి ఉన్న ముసలోళ్ళు చంపుతామైంది.
ఓ పింఛను పోతున్నా
ఏ చంపుడు కదా, చంపుడు కదా, ఇట్లా చాలా లేట్ అవుతుంది పేరు.
అట్ట కాదు, ఈ పేరు మంచి.
చెప్పని రావాలి. చెప్పని రావాలంటే ముసలి నాలుగు ఉచ్చుకుంటే మందిలో పోయి అంటే ఏడుస్తారు.
చెప్పారు రావాలి ఏడుస్తాడు.
ఏడితే అప్పుడు మంచి పేరు వస్తుంది మనకు.
అంత అబ్బా ముసలోని కొడతామని నలుగురు
ముసలి కొడతావా? ముసలి ఎవరా కొట్టింది? నిమ్మల మహారాజ్.
పలానా రాదు, నిమ్మోలు రాదు, నిమ్మలు రాదు, నిమ్మలు రాదు.
ఎవరా కొట్టింది? నిమ్మల మహారాజ్. ఎవరా కొట్టింది? ఎంత చెప్పడం వద్దని
జై జల్లిపోద్ది జల్లిపోద్ది ఊళ్ళే ఏ తెలియదు అనుని వాళ్ళు అరుచుకున్నారు అంటారు.
ఇప్పుడు ఇంట్లో అడుచుకుంటే ఎవరికైనా తెలుస్తుందా? అంతేనా? అగో కదా.
అదే మీ అత్తలు కొట్టు ఊరాల ఊరు అరుచుకుంటారు అందరు.
కనుక మాట. అరే పిల్లలేదు బిడ్డ, నాకు చెప్పని పేరు రావాలి. కనుక మాట మన ఊళ్ళో సాటి చేస్తాడు ఎవర్రా?
ఏమాట జనకక్కే
ఆ జనకెక్కని వెళ్తా, జనగ వెళ్తే ఊరు సాటి చేస్తా. ఎందుకంటే ఎకరం భూమి ఉన్నోనికి లోను సాక్ష్యం.
లోన్ సాక్షి ఎవరైనా వస్తారయ్యా పెడుతున్నంటే
అబ్బా, ఎకరం భూమి ఉంటేనేమో 50,000, 2 ఎకరాలు ఉంటే 1,00,000 రూపాయలు, 3 ఎకరాలు ఉంటే 1,50,000.
ఇక్కడ భూమి ఆహా అవు ఎకరాన లచ్చే.
ఇట్లా రాజు లోన్లు ఇస్తాడని
ఆహా మొత్తం మళ్ళీ మాఫీ, రుణమాఫీ అంతేనా?
వడ్డీ పైసా మాపే మొత్తం, మళ్ళా రుణమాఫీ మొత్తం అని ఊరు సాటి పేజీ రాపో.
ఎకరం ఉంటే 50,000
50
50,000 లోన్, 2 ఎకరాలు లక్ష.
లోన్ అంతే కదా? అంతే కదా? అన్నప్పుడు జనకే డబ్బు దళార్థం నడువులోకి రావచ్చిండు.
దొడ్డ
అంటే
అంటే నీకు అర్థమవుతులేదా? ఈ సిరేమో దొడ్డ ఉంటోడు అంటే ఈ చిటికాడు నీకు ఎరికేనా? నా కట్టకం కట్టకం జచ్చనం జచ్చనం, నా చిత్రపుల చిత్రపుల జచ్చనం జచ్చనం, నా ఇటుకపల్లి ఇటుకపల్లి జచ్చనం జచ్చనం, నా కట్టకం చచ్చనం కట్టకం బాయక. ఓ ఇన్నెలెవలో ఇన్నెలెవలో ముందటున్న మురుకులారా, ఎనుకున్న ఏనుగులారా, పక్కలకున్న పందులారా, అంటే ఈత కొయ్యలారా.
అందరు ఈతకోయలైనాక
మన ఊరు మన రాజు కొత్తగా రాజు వెళ్తారు, నిమ్మోలు మహారాజు.
నింబోలు మహారాజు
నిమ్మోలు మహారాజు మరి లోన్ శాంక్షన్ చేసిండు. ఏదో లోన్ కాదు, ఒక ఎకరం ఉంటే 50,000 రుణమాఫీ, మళ్ళా అసలే కట్టు వడ్డీ లేదు, వడ్డీ లేదు రుణమాఫీ.
50 అది లేదు.
ఓ
ఇప్పుడు ఎత్తుకోరు, మళ్ళీ కేసీఆర్ వచ్చి మళ్ళీ మాఫీ చేస్తాడు.
అట్లా
ఏ చేతి కానీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎత్తుకున్న వాళ్ళకి ఆయన వచ్చేటోడు చేస్తాడు. ఇక మన రైతులకి ఏంది ఇక రాజులమే.
అంతే. ఓ చెల్లచ్చ పడకచ్చ కొయ్యాం కొయ్యాం, చెల్లమ్మ వాడచ్చ కొయ్యాం కొయ్యాం.
అరే తాలింపు చేసినవా?
అయ్యా చేసినయ్యా, ఏ అక్కడ దాకా చేసిన.
ఎక్కడ దాకా చేసినావు? అక్కడ దాకా ఎక్కడ దాకారా?
అరే అక్కడ దాకా అర్థమవుతుంది. అరే అరే అవ్వ దాకా చేసిన.
అరే అక్కడ దాకా ఎక్కడ దాకారా?
వాడు అనలేదా?
ఎవరమ్మ బిడ్డ దాకరా?
వాడు అన్నాడు అప్పుడే.
సరే మరి ఊరు తాడిపి చేసిల్లో ఎకరం అంటే 50,000 అట. ఎకరం భూమిని అనుకున్నాడు. అంతలో నింబోరా చూడొస్తాడా? నేను 2 ఎకరాలు అని చెప్తా, 2 ఎకరాలు రాసుకుంటే నాకు 1,00,000 రూపాయలు వస్తాయి. ఆయన చూడొస్తాడా? అంతలో అని సరే పర్వాలేదు పోదాం ఉన్నారు. ఊళ్ళో ఉన్న మంది బయలుదేరి అందరి రకంగా నింబోలు రాజు వేటకైనా ఊళ్ళో ఉన్న మంది బయలుదేరి గాల్లో వస్తానమాయమో.
వెన్నెలకు వచ్చిన ఐదున్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో. వెన్నెలకు వచ్చిన ఐదున్నల బండ్లు నగదారిలో, జొన్నల బండ్లు నగదారిలో. జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లే నగదారిలో, అన్నల బండ్లే నగదారిలో. అన్నల బండ్లు అయితే వంగి మొక్కేరా నగదారిలో, వంగి మొక్కేరా నగదారిలో. వంగి మొక్కకు చెల్లాడు బిడ్డవే నగదారిలో, ఆడబిడ్డవే నగదారిలో. చిన్న నాకొక చీర పెట్టిండే నగదారిలో, చీర పెట్టిండే నగదారిలో.
నన్న పెట్టిన సీర చినిగిపోయింది నగాదారులు, ఒక్క పడ్డదే నగాదారులు. ఆ నడపన్న నాకొక్క నగ పెట్టిండే నగాదారులు, నగ పెట్టిండే నగాదారులు. ఆ నడపన్న పెట్టిన నాగ నడవయిందే నగాదారిలో, నిడవయిందే నగాదారిలో. ఆ పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండే నగాదారులు.
బర్రె పాడుగాను ఎదకొచ్చింది, గొడ్ల దాకా కొట్టాలిగా.
అదే కొట్ల దాకాలకి ఎందుకు కొట్టాలి? మీ ఊళ్ళో దున్నపోతులు లేవా?
ఒక దున్నపోతుంటే చచ్చిపోయింది, చచ్చిపోయింది అది.
ఒక దున్నపోతుంటే సాగపోతే ఏం చేస్తుంది?
అంతే.
మా హుజరాబాద్ మొక్కాన కేసీఆర్ అప్పుడు ఏ దళిత బంధు బర్రెలు ఇచ్చిండు, బొచ్చడు బర్రెలు దళిత బంధు బర్రెలు. మరి అన్ని బర్రెలేనా ఇచ్చినోడు? నాలుగు దున్నపోతులు ఎంత బర్రెలు ఎట్టుంటాయి అని మొత్తం దళిత బంధు బర్రెలు ఇచ్చిండు. ఆ ఊళ్ళో ఉన్నది ఒకటి దున్నపోతు, అది ఏం చేస్తుంది? ఎండాకాలం తినం నీళ్ళు పెడితే వచ్చింది.
ఆ పెద్దన్న పెట్టిన పెయ్య పేరుకలేదే నగాదారిలో, బతకలేదే నగాదారిలో. ఆ కచ్చిరోగ వేడికి వాళ్ళు వచ్చిన నగాదారిలో, చేరవచ్చిన నగాదారిలో.
అయ్యా దండం దండం రావులారు.
రామో హరి.
నమస్తే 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 బిడ్డ.
నమస్తే నమస్తే తండ్రి.
నమస్తేనయ్యా.
ఇక్కడ లోన్ రాసేది నేనే.
నువ్వేనా?
చెప్పు చెప్పురా.
ఆహా, నాకు 20 గుంటలు కాకపోతే 4 ఎకరాలు చెప్తే నాకు 2 లక్షలు అత్త అయితే గంట. ఉండే 20 గుంటలు 4 ఎకరాలు చెప్పుకుంటే 2 లక్షలు అత్త. అయ్యా నా పేరా?
ఏపారా?
నా పేరు ఎల్లా.
ఏమి లేరా?
మూడెట్లే.
మూడెట్లే.
మూడెట్లా ఎల్లయ్యా? నీకెంత భూమి?
4 ఎకరాలు.
4 ఎకరాలు. తరెంత కుష్కెంత?
2 అది 2 ఇది.
ఏంటి రెండురా?
2 తరి 2 కుసికి.
మరి అట్లా చెప్పవా? అరే ఇక్కడ కరెక్ట్ ఉంటే అక్కడ డబ్బులు పడతాయి, లేకపోతే పడాయి.
అంతేనా?
2 ఎకరాలు తరి, 2 ఎకరాలు కుష్కి, అంతేనా?
కుసికి అంతే.
అంటే దీన్ని మిట్ట అంటారా?
మిట్ట
నేను ఎక్కువ యుద్ధం చేసిన పాపది కానీ కాదురా. అయితే కుష్కి మిట్ట.
అంతే.
అయ్యా దండం నాయన.
నమస్తే.
నమస్తే
అరే నీకు శాంక్షన్ అయినట్టే, తర్వాత చెప్తాను.
అయినట్టేనా? ఓకే.
నీకెంతరా?
అయ్యా. నా పేరు, మా ఇంటి పేరు అదే ఏడేళ్ళలో మేము.
ఏం పేరు? ఇంటి పేరు ఏడెడ్లు.
నా పేరు ఐలయ్య.
మీ ఇంటి పేరు ఏడెడ్లు.
ఏడేళ్ళలో
ఏడెడ్ల ఐలయ్యా.
నా పేరు ఐలయ్య.
ఐలయ్యా, నీకు ఎన్ని ఎకరాలు బిడ్డ?
నాకు 6 ఉన్నదయ్యా.
6 ఎకరాలు. ఇలా తరెంత కుషికెంత?
మూడోది మూడు ఇది.
ఏడు మూడురా, 3 ఎకరాలు ఉంటుందా?
అదే 3 ఎకరాల పొలం, ఎకరాలు చెవుక.
3 ఎకరాలు తరి, 3 ఎకరాలు పత్తి. రాసిన బిడ్డ. ఇలా నా కౌలుకి ఇట్లా ఇచ్చినావా?
ఏ లేదు లేదు, ఏ చేస్తాను అబ్బా నాకు.
మొత్తం నువ్వే చెప్తాను. అరే మరి కౌలుకిస్తే కౌలు ఎన్నో ఉంటాయి పైసలు నీ పడాయి.
ఏ లేదు లేదు, అందుకే ఇస్తలేను, ఎవరికి ఇస్తలేను, ఉన్న భూమి.
వీడు కౌలుకిచ్చి కూడా వీడు చెప్తాను అంటాను.
ఏ ఇయ్యలే అయ్యా.
వానికి ఎట్లా పోతాయి పైసలు అని.
అదే ఉన్నది నాకు 6.
6 రాసిన బిడ్డ అట్లుండు.
నాకు 6 అంటే 3 లక్షలు వస్తాయి.
రాసిన అన్నంత పంచను.
అయ్యా నీ బాంచనయ్యా.
ఇట్రా.
బాంచనయ్యా.
నీ పేరేం పేరే?
నా పేరు మూడెట్ల రజిత.
ఆ?
దున్నపోతు రాజిత, దున్నపోతు రాజిత.
దున్నపోతుల రజిత.
దున్నపోతులు రైతా. ఇతర కన్నా వడ్డీలు ఏమవుతారు?
వాళ్ళ మా పాలోళ్ళే వాళ్ళు.
ఆడ దున్నపోతులు బాగుంటారు.
దున్నపోతులు వాళ్ళు మా వాళ్ళే వాళ్ళు, మా పాలోళ్ళే వాళ్ళు. నా మోడీ చచ్చిపోయిండు అయ్యా.
ఎవరు నన్ను గిట్టు నీ తల్లి.
చూస్తే పోరివేనా మోడు వచ్చినారే.
అరే అరే పోరే తావడా?
అంతే అంతే, కొందరు పిల్లలైనా పోరు.
అయితే మరి చచ్చిపోయింది.
నా మూడైతే చచ్చిపోయిండు. నాకు 5 ఎకరాలు ఉన్నది. దాని మిరప తోట పెడతా. 5 ఎకరాలు ఉందయ్యా.
5 ఎకరాలు ఉన్నది. ఏ సరే ఏం లేదు వాడికి, అందుకే సచ్చిండే.
ఏం లేదు చేతాడు.
మందు కొట్టలేక, మందు కొట్టలేక వచ్చింది వాళ్ళు.
అరే సీటు నోటు తోట పెట్టుకోవాలి. అందుకే మరి చచ్చింది. మొత్తం తోటే.
మొత్తం తోటనే పెట్టిన.
5 ఎకరాల చలో రాసిన.
5 ఎకరాలు.
బిడ్డ అందరు రాత్రి అయిపోయిందా? అందరు అయిపోయింది కదా, వస్తుంది లోనిగా.
ఓయ్యా ఓయ్యా, నా 2 లక్షలు, 4 ఎకరాలు 2 లక్షలు.
అరే దా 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 బిడ్డ
పోయ్యా, ఫస్ట్ నాదే నెంబర్ 1 పేరు వెళ్ళింది.
వెళ్ళేంటి కాదురా, మూడెట్లే ఇదే కదా వారి
వెళ్ళలే, మూడెట్లే నాదే 2 లక్షలు.
బిడ్డ 50,000 కట్టు,
ఏంటిది
50,000 కట్టురా.
పోయ్యా, నాకు రావా 2 లక్షలు లోన్?
ఏంటి ఏమి వచ్చేది? అరే లోన్ అత్తుడు ఎక్కడిదిరా? ఇన్నేళ్ళ బట్టి వారి భూమి దున్ను.